పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందకరం. తర్వాత మా హెల్త్ డిపార్ట్మెంట్, మా ఊర్లో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ అంతా కూడా గత ఐదు రోజులుగా, నాలుగు రోజులుగా అందరికీ కూడా అవగాహన కల్పించారు. ఆడవాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేసి అన్ని టెస్టులు చేయించుకుంటున్నారు. డాక్టర్లు కూడా, డాక్టర్ గారు అందరూ కూడా వచ్చేసి ప్రతి ఇది కూడా టెస్టుల దగ్గరుండి చేస్తున్నారు. నిజంగా ఇది నిజంగా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడం చాలా ఆనందకరంగా ఉంది. I camp కూడా దీంట్లో పెట్టడం జరిగింది. అన్ని రకాల టెస్టులు, క్యాన్సరు, థైరాయిడ్, తర్వాత నోటి క్యాన్సరు, బీపీ, షుగరు అన్నీ కూడా చేస్తున్నారు. దీన్ని మా కుంటినవలస గ్రామ ప్రజలు బాగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
ఈరోజు కుంటినవలసలో మెయిన్గా ఈ క్యాంప్ పెట్టడానికి కారణం, మొన్న పదిహేడు నుంచి మన మోడీ గారు ఈ ప్రోగ్రామ్ స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అది రెండో తారీఖు వరకు ప్రతి సచివాలయంలో జరుగుతుంది ఈ క్యాంపు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ క్యాంపుకి ముఖ్యంగా మహిళలు మహిళల కోసం వాళ్ళ ఆరోగ్యం పరంగా అందరూ బాగుండాలి, అందరికీ స్క్రీనింగ్ జరగాలనే ఉద్దేశంతో మెయిన్గా ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఈ పదిహేను రోజులు. సో దయచేసి ప్రతి ఇంటి మహిళ కూడా మా ఆరోగ్య సిబ్బంది అందరికీ వెళ్ళి ముందు రోజుగా ఇన్ఫార్మ్ చేస్తున్నారు, పలానా రోజు క్యాంప్ ఉంటుంది, వచ్చి ఇందులో టెస్టులు చేసుకొని బీపీ, షుగర్ కానివ్వండి, నోటి క్యాన్సర్లు కానివ్వండి స్క్రీన్ చేస్తాం. ఇక్కడ స్క్రీన్ చేసి పెద్ద హాస్పిటల్కి మేము రిఫర్ చేస్తాం. నోటి క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ ముఖ్యంగా మహిళలు ఇలా అందరూ వినియోగించుకోవాలి. అలాగే స్కూల్ పిల్లలు కూడా వాళ్ళకి బ్లడ్ తక్కువ అవడం వల్ల దానికోసం కూడా హెచ్బి టెస్టులు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి రక్త అదే ఐరన్ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు ఇమ్యూనై